The trump card of the cinema అండి ఆ సీను.
సినిమా, అవును. I remember ఆ సినిమా నేను అప్పుడు నాకు దిల్ రాజు గారు ఎక్కువ పరిచయం లేరు. ప్రసాద్ మల్టీప్లెక్స్లో morning 8:30 show, press cum public show జరుగుతుంది. నేను జనరల్గా నుంచి చూస్తూ ఉంటాను అనమాట, how to just to see the reaction of the people. ఆ సీన్ వచ్చినప్పుడు దిల్ రాజు గారు చీకట్లో 3 సీట్ల ముందు ఉన్నారు. ఆయన ఎవరో somebody was waving to me. ఎవరు ఆయన చూస్తే రాజు గారు రండి రండి అని దగ్గరికి పిలిచారు. పిలిచి నా షేక్ ఆ సీన్ జరుగుతుండగా షేక్ హ్యాండ్స్ ఇచ్చారు నాకు. షేక్ హ్యాండ్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది. ఫస్ట్ టైం నాకు దిల్ రాజు గారితో ఇంటరాక్షన్ జెంటిల్మన్ చీకట్లో జరిగింది.
చీకట్లో
అంటే ఆ సీన్ ఆయన nani రివీల్ చేస్తాడు చూడండి, నేనే గౌతమ్ nani తీస్తాడు బ్రేస్లెట్, అది ఆయన చాలా నచ్చింది.
అవును అవును,
అప్పుడు చాలా బాగుందని చెప్పి
చాలా బాగుంటుంది ఫిల్మ్ జెంటిల్మెన్.
అది ఆ తర్వాత ఇంకా that బికా దానిలో నివేత థామస్ introduce.
అవును.
One thing I'm very happy about is some really good actors నేను ఇంట్రడ్యూస్ చేయగలిగాను ఆ సినిమాలో. Nivetha Thomas in Gentleman, Aditi Rao Hydari in Sammohanam తెలుగులోకి.
correct.
ఆ తర్వాత of course Srinivas Avasarala and Nani, ఇలా కొంతమంది అంటే actors that I can be proud of.
అది you could identify.
వీళ్ళు later they became well known and వాళ్ళకంటూ ఒక ముద్ర ఏర్పరచుకున్న.
అవును, మళ్ళీ almost మీరు ఇందాక అన్నట్టుగా Nani అంటే సమ్వేర్ ఎల్స్ అనుకోండి, is an very high super stardom లో ఉన్నాడు.
not only <clears throat> ఉన్నాడు. అవును,
అవసరాల శ్రీనివాస్ కూడా he has got his own niche, అది ఏర్పాటు ఉన్నాడు.
తనకంటూ ఒక ఆడియన్స్ ఒక ఇది ఏర్పడింది. అంటే వాళ్ళ వాళ్ళ మార్గాల్లో, వాళ్ళు ఎంచుకున్న మార్గాల్లో they have succeeded.
yes,
అంటే అక్కడ తేడా వచ్చిందంటే ప్రేక్షకులు మా దేవుడి వరకు సాహితీ ప్రియులందరూ చీల్చి చెండాడతారు.
అవును
అలాంటి ఒక క్లిష్టమైన రచయితను తీసుకుని అలాంటి కథ, కథే కాంట్రవర్షియల్ కథ యాక్చువల్లీ, ఆ కథను తీసుకుని మెప్పించగలగడం, ఆ స్థాయిలో రావడం అనేది that for me is a big challenge.
అవును, challenge.
And అది నాకు ఇప్పటికీ. అండ్ తర్వాత రకరకాల సినిమాలు రకరకాల కారణాలకు ఇష్టం నాకు. For example Asta Chamma is like genuine Telugu comedy with no comedy star. ఇప్పుడు ఆ టైంలో ఎలా ఉండేదంటే కొత్త నటులతో ఉన్నప్పుడు కామెడీ స్టార్స్ని కొంచెం ప్యాడింగ్ అనేవారు చూడండి. ఒక బ్రహ్మానంద గారిని పెడదాం, అలీ గారిని పెడదాం, వీళ్ళని పెడదాం, ఎందుకంటే వాళ్ళు కొంచెం
అవును అవును, లేపుతారు సినిమా.
బరువుని పెంచుతారు అని. అలా కాకుండా ఇద్దరు కుర్రాళ్ళతో నేను చాలా బ్రిలియంట్ టాలెంట్స్ నేను ప్రజెంట్ చేయగలిగాను అనేది అష్టాచమ్మ నాకు ఇష్టం. తర్వాత జెంటిల్మన్ అనేది ఇతను కేవలం కామెడీలే తీస్తాడు లేదా రొమాన్సే తీయగలడు అనేది కాదు, I can do thriller అనేది నేను ప్రూవ్ చేసుకోగలిగాను. రెండు, I wanted to make a real popular film అండి. యాక్చువల్ జెంటిల్మన్ సినిమా నా సెన్సిబిలిటీకి కొంచెం దూరం. అంటే అసలు పాపులర్ ఫిల్మ్ అంటే ఏముంటుంది దానిలో, ఏమి ఉండాలి అని ఒక చాక్లెట్ ర్యాప్డ్ ఒక మంచి కథ, మంచి రసపట్టులో ఉండే కథని, నెక్స్ట్ ఏం జరుగుతుంది నెక్స్ట్ ఏం జరుగుతుంది అనిపించే కథని నేను తీయగలను.
మెయిన్ స్ట్రీమ్ ఈడియంలో ఆ చిన్న హీరోయిజంలు, ఆ బిల్డప్లు, ఆ చిన్న Exaggerated romance, exaggerated heroisms, exaggerated camera angles, వీటితో తీయగలమా అంటే నాకు వచ్చా అనే దానిలో నేను చేసిన ప్రయత్నం Gentleman, and I was very successful.
Elevation.
చాలామంది ఇప్పటికీ మీ రొమాన్స్ మీరు ఇవే తీస్తారు అని కొంతమంది విమర్శకులు కూడా మీరు మీ థ్రిల్లర్స్ సరిపడని జోళ్ళు మీకు పట్టవని ఇలా అంటూ ఉంటారు. కానీ నా biggest success is Gentleman commercially.
Commercial.
చాలా మంది తెలియదు అది, Ashta Chamma అనుకుంటారు కానీ మనీ మేకింగ్ లో Gentleman was the biggest hit, big big hit.
Yes yes. లేదు. Gentleman is a commercially blockbuster అండి. అవును.
సో కాబట్టి అదొకటి జెంటిల్మన్ అందుకు ఇష్టము. రకరకాల సినిమాలు రకరకాలుగా నచ్చుతాయి. అంతకుముందు ఆ తర్వాత చాలా విషయాలు అప్పటి వరకు ఇప్పుడు చాలా మంది చర్చిస్తున్న విషయాలు నేను 2011లోనే 13లోనే మేము చేసేసాము. అంతకుముందు ఆ తర్వాత సినిమాలు about pre marital sex, living together, తల్లిదండ్రులు చెప్పకుండా ఒక కపుల్ are living రహస్యంగా, అసలు పెళ్ళి అనేది మనం చేసుకోకుండా పెళ్లిలో ఉండే సాధక బాధకాలని ముందరే మనం అర్థం చేసుకోవడం కుదురుతుందా, ఆ సమస్యలు ముందరే మనం అర్థం చేసేసుకుని పరిష్కరించేసుకుని తర్వాత పెళ్లి చేసుకుంటే జీవితం సుఖమయంగా ఉంటుందా అనే అపోహలోంచి ఇద్దరు వచ్చేసి వాళ్ళిద్దరు కలిసి బతకడం ప్రారంభించడంలో పడిన కష్టాలు చిచ్చి కాదు.
చాలా అడ్వాన్స్డ్ థాట్ అండి.
పెళ్లి అనేది, ప్రేమ అనేది చాలా పెద్ద పని. Love is work, love is not some kind of instant one night stand కాదు అది. It's not a fling, love is just not a feeling, you need to build together జీవితాన్ని అనేది వాళ్ళు ఎలా గ్రహించారనేది అంతకుముందు ఆ తర్వాత.
one feeling కాదు, love is not feeling, it's an act. Yes.
యాక్చువల్లీ అంతకుముందు ఆ తర్వాతకి నాకు నంది అవార్డు బెస్ట్ స్టోరీకి వచ్చింది. కరెక్ట్గా అంతకుముందు ఆ తర్వాత రిలీజ్ అయినప్పుడే మన రాష్ట్ర విభజన జరిగింది, నందులు ఆగిపోయి. ఇప్పటికీ నా దగ్గర ఎక్కడో లెటర్ ఉంది, నాకు నంది నుంచి వచ్చింది, అంతకుముందు ఆ తర్వాత ఉత్తమ కథ.
అవునా? అదే అదే మీరు ఆ సినిమా గురించి చెప్పినప్పుడు అంతకు ముందు ఆ తర్వాతే, ఎందుకంటే విభజనకు ముందు విభజన.
అందుకని ఆ తర్వాత యాక్చువల్లీ గమ్మత్ ఏంటంటే న్యూస్లో వాళ్ళ ఆ పేరు వాడారు, ఇలా ఇలా చీల్చి రాష్ట్రం పక్కన ఇలా పెట్టి అంతకుముందు ఆ తర్వాత. కాబట్టి అదొక అందుకు ఆ సినిమా నాకు ఇష్టం. We try to do something different అని. సో గోల్కొండ తర్వాత I made film called Bandipotu. అది కూడా ఆడలా అసలు, బట్ అది కూడా ఏంటంటే కేపర్, క్రైమ్ కేపర్ లాగా I tried.
అవును.
తర్వాత Gentleman which is romantic thriller, అది పెద్ద హిట్ అయింది. దాని తర్వాత I made Ami Thumi which is also my favourite. చిన్న అండ్ నాకు ఎలాగంటే అస్సలు 30 రోజుల్లో సినిమా తీయగలమా, 30 days 31 days తీసాం ఆ సినిమా నేను అమీ తుమీ.
అవును. ఓకే.
సో ఒకే ఇల్లు, కథ అంతా ఒకే రోజు జరుగుతుంది. మనకు చుప్కే చుప్కే మన అలాంటి సినిమా ఫార్ములా లాగా అలా చేయాలి అని చేసిన సినిమా జెంటిల్మన్ లాంటి సినిమా హిట్ తర్వాత ఎవరు అమీ తుమీ చేయరు.
చుప్కే చుప్కే ఫార్ములా. ఎగ్జాక్ట్లీ.
Ami Thumi is small film,
Very small అండి. మీరు జెంటిల్మెన్ తర్వాత అసలు ఇమీడియట్ గా నానితో ఇంకోటి అనొచ్చు, ఇంకో స్టార్.
you should move to నానియో లేకపోతే ఇంకొక స్టార్కో వెళ్ళిపోవాలి మీరు.